దేశంలో అత్యయిక పరిస్థితి విధించి దేశ ప్రజల గొంతును నొక్కేశారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. అధికార దాహం కోసం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసేందుకు వెనకాడబోమని 50 ఏళ్ల క్రితమే నిరూపించారని ఓ ప్రకటనలో విమర్శించారు. ఇందిరాగాంధీ అమలు చేసిన ఎమర్జెన్సీ ప్రభావం వల్ల దేశ ప్రగతి కుంటుపడిందని ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆదిలాబాద్లో ఆరోపించారు. రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛకు అత్యయిక పరిస్థితితో తూట్లు పొడిచారని బీజేపీ నేత ప్రేమేందర్ రెడ్డి సంగారెడ్డిలో వ్యాఖ్యానించారు. జూన్ 25 దేశ చరిత్రలో చీకటి రోజు అని, ఎమర్జెన్సీ పేరుతో కాంగ్రెస్ ఎన్నో అరాచకాలు చేసిందని ఎంపీ డీకే అరుణ నల్గొండలో విమర్శించారు.
దేశ చరిత్రలో ఇందిరాగాంధీ గారు ఆనాడు ప్రధానమంత్రిగా 1975 జూన్ 25 భారతదేశ ప్రజలందరూ కూడా నిశ్చేష్టులయ్యేటటువంటి విధంగా ఎమర్జెన్సీని ప్రకటించినటువంటి ఒక చీకటి రోజు, 50 సంవత్సరాలు ఎమర్జెన్సీకి పూర్తవుతున్నటువంటి రోజు ఇది. ఆనాడు జరిగినటువంటి అనేక అరాచకాలు, అనేక కేసులు, జైళ్ళకు పంపడం, వాటిపైన అందరికీ కూడా తెలియజెప్పాలి.